ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎన్బి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారుల జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు వీర రాఘవమ్మ గారుల జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. ఈ జతకి
గౌరవనీయులు పెద్దలు గొటికే నాగిరెడ్డి గారు జిల్లాల వాస్తవ్యులు వారికి సోదర స్వాగతం, సుస్వాగతం. మహానంది పుణ్యక్షేత్రములో ఐదు సంవత్సరంలో ఏకదాటిగా మొదటి బహుమతి సాధించినటువంటి రథసారథి గొటికే నాగిరెడ్డి గారు జిల్లాల వాస్తవ్యులు వారికి సోదర స్వాగతం పలుకుతూ స్వాగతం, సుస్వాగతం.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా.
సుమారుగా డెబ్బై సంవత్సరాలు వయసు ఉన్నప్పటికి కూడా ఎంతో చాకచక్యంగా ఇప్పటికి కూడా వారి పగ్గాల సారథ్యంలో మంచి బహుమతులు సాధిస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి రైడర్లో వృద్ధులు, కుల వృద్ధులు, భీష్మాచార్యులు.
విజేతలకు బహుమతుల వివరములు.
మహానంది పుణ్యక్షేత్రంలో సీనియర్స్ విభాగంలో వరుసగా ఐదు సంవత్సరాలు మొదటి బహుమతి సాధించినటువంటి రథసారథి గొటికే నాగిరెడ్డి గారు, ఎన్నో ఉత్తమ అవార్డులు సాధించినటువంటి రథసారథి, సీనియర్ మోస్ట్ రథసారథి గొటికే నాగిరెడ్డి గారు.
సబ్ జూనియర్స్ విభాగం పదిహేడవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
బీరం బుల్స్ ఆరవ జత అండి.
పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం. రెండవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు వంకాయలపాటి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు, అన్నంభొట్ల వారిపాలెం. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
శ్రీ పావులూరి శ్రీనివాసరావు గారు తిమ్మాపురం నాదెండ్ల మండలం పదిహేను వేల రూపాయలు. బైరా ఫౌండేషన్ బైరా దిలీప్ చక్రవర్తి గారు చిలకలూరిపేట పదివేల రూపాయలు. శ్రీ సోరాబత్తిన వెంకట సుబ్బయ్య గారు గోరంట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ గోరంట్ల సుధీర్ బాబు గారు తిమ్మరాజుపాలెం పర్చూరు మండలం పదివేల రూపాయలు. కీర్తిశేషులు బిరుదు కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి సతీమణి బిరుదు నాగేంద్రమ్మ గారు సర్పంచ్ గర్నెపూడి పర్చూరు మండలం పదివేల రూపాయలు. శ్రీ కొల్లా సుబ్బారావు గారు పెద్దకాపు కొల్లావారిపాలెం పర్చూరు మండలం ఐదు వేల రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు రావి వెంకట సుబ్బయ్య సీతారామమ్మ గారి జ్ఞాపకార్థం రావి బ్రదర్స్ నాగళ్ల ఇంకొల్లు మండలం పదివేల రూపాయలు. శ్రీ గొట్టిపాటి శివనారాయణ గారి కుమారుడు శ్రీ గొట్టిపాటి నాగ దిలీప్ గారు కారంచేడు పదివేల రూపాయలు. ఆరవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మురకొండ రాజ్యలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి బ్రదర్ శ్రీ మురకొండ మధు చౌదరి గారు టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు పదకొండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు బొల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ గోరిజవోలు భానుచంద్రన్ గారు టీడీపీ యువ నాయకులు వల్లూరు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. మానవ్ హరిబాబు గారు టీడీపీ నాయకులు పోతుకట్ల పర్చూరు మండలం బాపట్ల జిల్లా. కొన
కారుమంచి పాపారావు గారు పాపారావు గారు అడుసుమల్లి, పిడపర్తి కోటిరెడ్డి గారు, అదే అదేవిధంగా భవనం సుబ్బారెడ్డి గారు భవనం సుబ్బారెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రాష్ట్రాలలో
శేషుల ముప్ప
అవుటర్స్ సార్, దయచేసి మీరు వెనక్కి వెళ్ళాలి, మీరు వెనక్కి వెళ్ళాలి, కమిటీ వారిని సహకరించాలి, మీరు వెనక్కి వెళ్ళాలి,
శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్ తక్కెళ్లపాడు గుంటూరు.
మీరు వెనక్కి వెళ్ళాలి సార్, మీరు అందరూ కూడా వెనక్కి వెళ్ళాలి. మీరు ఎత్తులు తినడానికి పోతుంది.
రాలేదా? ఆ.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో
ఎక్కడ దేవుడు?
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు. నాలుగవ జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సుల గుంటూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ కేకలేసాడు చివరికి వెళ్ళిపోతున్నారు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. పెద్ద బండ ఇరవై ఐదు క్వింటాల బండ బరువు, సమయం ఇరవై ఐదు నిమిషములు, మొదటి బహుమతి లక్ష రూపాయలు. ఆ ఐదో జత వారు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! పక్కాల సారథ్యంలో ఉన్నటువంటి వారేనండి గొటిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. వారి సారథ్యంలో, వారి పగ్గాల సారథ్యంలో మహానంది పుణ్యక్షేత్రంలో ఐదు సంవత్సరాల ఒకే జతతో, ఒక గిత్తతో మూడు ఐదు సంవత్సరములు, ఒకే జతతో మూడు సంవత్సరములు వరుసగా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి రైడర్ పశుపోషకులు.
గిరీశం దగ్గర ఇస్తున్నానికి మీరేస్తున్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మి చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. ఆహా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం. ఆహా ప్రతి జతను ప్రతి రైతును కూడా ఎంకరేజ్ చేయాలి. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జత పోటీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సుల శ్రీ ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం. ఆ తదుపరి ఆరవ జతగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు వారు కూడా రెడీగా ఉండాలి. ఆహా, ఒకసారి ఎంకరేజ్ చేస్తాడు, చివరికి అవలేలు వెళ్ళిపోతే మన మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్. ఆహా కేక కేకలేయాలా, ప్రతి జత వారిని కూడా ఎంకరేజ్ చేయాలా, సందడి చేయాలా. రెడ్డిపాలెం గుంటూరు రూరల్ ఐదో జత వారు రెడీగా ఉండాలి.
మంచి కామెంట్స్
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్.
మీ తమ్ముడు కూడా చెబుతున్నాడు, సూపర్ కామెంట్ చేస్తున్నాడు.
Super voice, super voice voice అని పెడుతున్నారు కామెంట్లో.
ఆ ఒకసారి ఎంకరేజ్ చేస్తే చివరికి అవలేలోకి వెళ్ళిపోతామని. కారసాని బుల్స్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం. పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అక్కడ నువ్వు కేటగిరీ అండి, ఇక్కడ సీనియర్స్ విభాగం. తమ్ముడు
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి రాశి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ బుల్స్ నాలుగవ జతగా పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు రెడీగా ఉండాలి. ఆహా కేకా హా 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 హా
తాయి అటంటి అన్నయ్యకి.
ఆ కేకా ఆహాహాహా. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు ఆహాహా పది నిమిషములు ఉన్నది. గౌరవంగా శాలువతో సత్కరించి మన ఈ ప్రదర్శన గుర్తుగా జ్ఞాపికను బహుకరిస్తున్నటువంటి నిర్వాహకులు నిర్వాహకుల తరఫున జ్ఞాపికలను బహుకరిస్తున్నటువంటి గౌరవనీయులు కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, శ్రీ లక్ష్మీనారాయణ గ్రానైట్స్ అండ్ పెట్రోలియంస్ అధినేత వారికి స్వాగతం సుస్వాగతం. వారిని ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము నిర్వాహకుల తరఫున. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బోస్ ఆ కేకలేయాల ఆశీస్సులతో కారసాని బోస్
తాగినా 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 తాగినా.
తాగా వద్దంటురా, కావాలంటే ఇందాక తెచ్చాను.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బోస్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవలేలు కాదు చివరికి వెళ్ళిపోతే మరి. ఆరు పై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్. ఆహా, ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం ఐదు నిమిషములున్నది. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం గుంటూరు వారి జత పోటీలో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్. సమయం నాలుగు నిమిషములున్నది. ఆ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్. బాబా గుడి మీద ఎక్కారా, దిగాలి మీరు. సమయం మూడు నిమిషములు ఉన్నది. ఉన్నవు. కారసాని దివాకర్ రెడ్డి గారు.
ఆశీస్సులతో కారసాని బుల్స్ కార ముప్పై సెకండ్లు ఉన్నది. ఆ మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం. పెద్దలకి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మాలంపాటి నారాయణ గారికి స్వాగతం సుస్వాగతం.
కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడు, గుంటూరు జిల్లా. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు వెంకట శివలింగయ్య గారి జ్ఞాపకార్థం ముప్పవరపు బ్రదర్స్, తక్కెళ్లపాడ. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పూసల రామయోగి గారి జ్ఞాపకార్థం వారి కొప్పూడి, చిలకలూరుపేట మండలం వెంకటరత్నం గారు, అన్నంబోట్లవారిపాలెం. నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో ముప్పై ఎనిమిదవ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన.
హలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల నూట ఎనభై మూడు అడుగులు. రెండు వేల నూట ఎనభై మూడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదో జత రావాలి.